Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ప్రభువును ఆరాధించడానికి, తండ్రి ఇంటికి వెళ్ళడానికి మిమ్మల్ని ప్రేమతో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ దినం, దేవుని సన్నిధిలోనికి వెళదాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత శక్తి కలిగిన దేవుడు. మనం ఆయనను ఆరాధిస్తూ ఉంటుండగా అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో మనం చూడగలం. దావీదు భక్తుడు తన యొక్క జీవితంలో తను ఎన్నో భయంకరమైన పరిస్థితుల గుండా తను వెళుతూ ఉన్నప్పుడు, అరణ్యములో తను ఉంటూ ఉన్నప్పుడు, అంటే తన యొక్క జీవితం కొన్ని పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చినప్పుడు, శత్రువులు తన మీద దాడి చేస్తూ ఉన్నప్పుడు, అరణ్యము గుండా వెళ్ళవలసిన పరిస్థితులు తన జీవితంలో ఒకటి రెండు కాదు ఎన్నో తను ఎదుర్కొన్నాడు. అలాంటి ఆ పరిస్థితులలో సహితము దేవుని తను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో చూద్దామా? కీర్తనల గ్రంథము అరవై మూడవ కీర్తన మనం మొదటి రెండు వచనాలు మాత్రమే చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్నాడు, దేవా నా దేవుడువు నీవే, వేకువనే నిన్ను వెదకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేకయుండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. దేవుని పట్ల తనకున్న ఆసక్తిని మనం చూస్తూ ఉన్నాం. దేవుని పట్ల తనకున్న ప్రేమ మనం చూస్తూ ఉన్నాం. దేవునితో సహవాసం చెయ్యాలనే కోరికను మనం తనలో చూస్తూ ఉన్నాం. ఆయన అంటున్న మాట, దేవా నా దేవుడవు నీవే, నేను ఎవ్వరినీ నేను దేవుడిగా ఎంచుకోలేదయ్యా, నాకున్న దేవుడవు నీ ఒక్కడవే, నీవే నా దేవుడవు, నేను వేకువనే నిన్ను వెదుకుదును. వేకువనే దావీదుకున్న గొప్ప అనుభవం ఏంటి అంటే, వేకువనే దేవుని వెదికే ఆ యొక్క ఎక్స్పీరియన్స్ తను కలిగి ఉన్నాడు. తను అక్కడ దేవుణ్ణి వేకువనే వెదుగుతూ అని అంటూ ఉన్నాడు, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. అంటే పరిశుద్ధ ఆలయంలోనికి మనం వెళుతూ ఉన్నప్పుడు ఎలాంటి ఆశతో వెళ్ళాలి, ఎటువంటి మనస్సుతో వెళ్ళాలనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. అంటే ఎంతగా ఆయన ఆసక్తిని తన కనపరుస్తున్నాడో చూడండి. పరిశుద్ధాలయంలోనికి ఆయన వెళుతున్నది ఎందుకు అంటే దేవుని యొక్క బలమును, దేవుని యొక్క ప్రభావమును చూడాలని ఎంతో ఆశతో కనిపెడుతూ ఉన్నారంట దేవుని యొక్క పరిశుద్ధాలయములో. సో దేవుని సన్నిధికి మనం వచ్చేటప్పుడు ఎందుకు వస్తామో తెలీదు, ఎందుకు వెళ్ళిపోతామో తెలీదు. కొంతమంది మరి అనాలోచితంగా ఉంటూ ఉంటారు, దేవుని అనుభవించకుండానే వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దావీదు ఏమంటూ ఉన్నారు అంటే, ఆయన మహారాజు, ఆయన ఆయన రాజు అయ్యుండి కూడా ఆయన ఎందుకు దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆలయంలోనికి వస్తూ ఉన్నారో ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నారు. దేవుని యొక్క బలము, దేవుని యొక్క ప్రభావం అక్కడ ఉన్నది. అయితే వాటిని నేను ఎలాగా నాకు కావాలని ఎదురు చూస్తూ ఉన్నాను అంటే, ఎంతో ఆశతో నీ తట్టు నేను కనిపెట్టుచున్నాను. ఎంతో ఆశతో దేవుని తట్టు ఆయన కనిపెడుతూ ఉన్నాడంట. ఎంతగా కనిపెడుతూ ఉన్నారు అంటే, నీళ్లు లేకపోయిన దేశమందు నీటి కొరకు ప్రాణము ఎంతగా దాహము కలిగి ఉంటుందో, తృష్ణ కలిగి ఉంటుందో, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. ఎంత ఒక రాజు పలుకుతున్న మాటలండి. దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలమును, ప్రభావమును ఎరిగిన వాడుగా ఆయన పలుకుతున్న మాట ఏంటి అంటే, నీళ్లు లేకపోయిన దేశమందు దప్పిక ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగా నీ మీద ఆశ చేత నిన్ను చూడాలని నా శరీరము కృషిస్తూ ఉన్నదయ్యా. అంతగా శరీరము కృషించేటంతగా పరిశుద్ధ ఆలయములో దేవుని యొక్క బలమును ప్రభావమును చూడవలనని ఆశతో ఆయన కనిపెడుతూ ఉన్నాడు. ఆశతో కనిపెడుతూ ఉన్నాడంటే దేవుని యొక్క ఉనికిని, దేవునితో సహవాసం చెయ్యాలనే అనుభవం తనకు కావాలని తీవ్రమైన కోరికను ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎండిపోయిన ఏమాత్రము నీళ్లు లేని ప్రాంతం గుండా శత్రువులు తను తరుముతూ ఉన్నప్పుడు దేవునితో సహవాసం చేయాలనే తీవ్రమైన కోరిక, ఆకలి, దాహాన్ని కలిగి తన శరీరం కృషించిపోయేటంతగా ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనం దేవుని వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినాన్ని దేవుని సన్నిధికి మనం ఎందుకు వెళుతూ ఉన్నాం? వేటిని చూడడానికి వెళుతున్నాం? వేటి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం మందిరంలో?
దేని కొరకు మనం కనిపెడుతూ ఉన్నాం? దావీదు భక్తుడైతే దేవుని యొక్క బలమును ప్రభావమును చూడవలని ఎంతో ఆశతో కనిపెడుతూ ఉన్నారంట. ఎంతగా అంటే తను నీరు లేని స్థలములో ఎంత దాహం వేస్తూ ఉంటుందో అంతగా దేవుని చూడాలనే దప్పిక కలిగి ఆయన ఉన్నారని దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నప్పుడు మనం ఏ విధంగా వెళుతూ ఉన్నాం? మన యొక్క ఆశ ఏంటి? మన యొక్క కోరిక ఏంటి? మన యొక్క ఉద్దేశం ఏంటి? ఎందుకు దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాం? దేవుని యొక్క బలమును ప్రభావమును చూడవలనని అట్టి తీవ్రమైన కోరిక ప్రభావము కలిగి మనం ఉండునట్లుగా, అటువంటి ఆసక్తిని మనం కనపరుచున్నట్లుగా ప్రభు కృప దేవుని మందిరంలోనికి వెళుతూ ఉంటుండగా ఆయన కృప మీకు తోడయుండి నడిపించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు. ఈ దినాన్న నీ బిడ్డలు నీ సన్నిధిలోనికి వెళుతూ ఉంటుండగా పరిశుద్ధాత్మ దేవ నాయనా, మీ బలమును ప్రభావమును చూడవలనే తీవ్రమైన కోరిక, మీతో సహవాసం చేయాలని తీవ్రమైన కోరిక కలిగి ఉండునట్లుగా నీ కృప బిడలకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. God bless you all.